ఆ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా
బాగా పూసేసి ఒక 10
ఎంతసేపు నానబెట్టాలి? హాయ్ నమస్తే. ఈరోజు సండే స్పెషల్ రెండు కోళ్ళు తెచ్చుకున్నాము. ఒకటి వచ్చేసి పుదీనా చికెను, ఒకటి నార్మల్ చికెను. ఆయిల్ ఫ్రై చేసుకుంటున్నాము. ముందుగా మనం రెండు కోళ్ళు తెచ్చుకున్నాము, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. చికెన్ బాగా మసాలా పట్టేదానికి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే ఒకటి పుదీనా చికెన్కి, ఒకటి నార్మల్ చికెన్కి బాగా ఘాట్లు పెట్టుకుంటేనే మసాలా బాగా పడుతుంది. ఆయిల్ ఫ్రై అవుతుంది కాబట్టి ఈ విధంగా తిప్పి అటు సైడు ఇటు సైడు బాగా ఘాట్లు పెట్టాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా చేయాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండో కోడి కూడా ఇదే విధంగా కోడి కోడిగా చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఫ్రై బాగా కట్ చేసుకుంటే మసాలా బాగా పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకు
పుదీనా చికెన్కి కావాల్సిన మసాలా: కొత్తిమీర, పుదీనా, కరింపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, అల్లం పేస్టు, మిరియాల పొడి, నిమ్మకాయ, పటా లవంగ, సాల్ట్ మూడు రుబ్బుకొని
ఉప్పు ఇవి కావాల్సి ఈ ఎత్తుకోబోయేసి నేను మిక్సీలో రుబ్బుకొని వస్తాను. ముందుగా నార్మల్ చికెన్కి మసాలా కలిపేదే విధానం చూపించు. గుడ్డు కొట్టుకుంటున్నావా?
ముందు 2 గుడ్లు,
రెండు గుడ్ల, తర్వాత తగినంత ఉప్పు,
తగినంత ఉప్పు,
మిరప్పొడి,
మిరప్పొడి,
ధనియాల పొడి,
ధనియాల పొడి,
గరం మసాలా పొడి,
గరం మసాలా పొడి,
చికెన్ మసాలా పొడి, పసుపు, పసుపు, చికెన్ మసాలా పొడి,
పసుపు, చికెన్ మసాలా పొడి, అల్లము,
అల్లము, మిరియాల పొడి,
మిరియాల పొడి ఒక 2 స్పూన్లు,
తగినంత పెరుగు.
పెరుగు.
కలిపే విధానం ఆ విధంగా మెత్తగా కలుపుకోవాలి.
మెత్తగా బాగా కలుపుకొని
మసాలా రెడీ అయిందా?
రెడీ అయింది.
మెత్తగా కలుపుకొని కోడికి
కోడికి పట్టించేయాలి.
ఈ విధంగా పుయ్యాలి, బాగా పుయ్యాలి.
బాగా పూసేసి ఒక 10 నిమిషాలు, 10 కానీ 20 నిమిషాలు.
ఎంతసేపు నానబెట్టాలి? ఒక 20 నిమిషాలు నానబెట్టాలా? బాగా మసాలాలు పట్టాలి కాబట్టి 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఆ విధంగా లోపల కూడా పూసుకోవాలి, లేకపోతే చప్పగా ఉంటుంది. మసాలా బాగా పట్టించితేనే బాగా ఘాటుగా బాగా ఊరాలి కోడి, మసాలాలో ఊరాలి.
బాగా ఘాటుగా ఉంటుంది. ఇది రెడీ అయిపోయింది.
పుదీనా మసాలా కలుపుతున్నావా? దానికి కావాల్సినవి మసాలాలు
2 గుడ్లు,
2 గుడ్లు, నిమ్మకాయ పిండుతున్నా నేను,
నిమ్మకాయ,
పుదీనా,
పుదీనా మసాలా,
కొంచెం పెరుగు,
పెరుగు,
కొంచెం అల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు,
ఉప్పు, ధనియాల పొడి
ధనియాల పొడి 2 స్పూన్ల.
2 స్పూన్లు,
అంటే దీంట్లో మిరప్పొడి వేయకూడదు, పచ్చిమిర్చి వేసింది కాబట్టి మిరప్పొడి వేయకూడదా?
గరం మసాలా పొడి, మిరపొళ్ళ, పసుపు, ఇది గరం మసాలా పొడి అంతే.
గరం మసాలా పొడి
కలుపుకున్నాం.
బాగా కలుపు, మెత్తగా కలిపామంటే కోడికి
మెత్తగా కలుపుకొని కోడికి పట్టించేస్తాం.
గుడ్లు బాగా కలిపి. పుదీనా చికెను భలే తిప్పుతున్నావు నువ్వా? అబ్బో,
కోడిని పెట్టు.
కోడి పెట్టి కూడా తిప్పుతావా? పోయి ఇట్లా ఇట్లా పోయి బాగా లోపల మసాలా బాగా దిగితే బాగుంటుంది. మసాలా బాగా పట్టాలి. నేను తిప్పుతాను. ఈ విధంగా ఇట్లా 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 బాగా లోపలికి దిగేటట్టుగా
10 నిమిషాలు నానబెట్టుకొని బాగా పట్టద్ది.
పుదీనా.
10 నిమిషాలు నానబెట్టుకొని
కోళ్ళు 20 నిమిషాలు నాని ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాము. వాండలు పెట్టుకొని ఈ విధంగా పట్టుకో. ఆయిల్ వేడైందా?
ఆయిల్ కాగింది.
కోడిని వేస్తున్నాను. ఈ విధంగా తీసుకొని ఇట్లా చిన్నగా వేయాలి.
చిన్నగా
కొంచెం మంట తగ్గించుకోవాలి. బాగా ఈ విధంగా మునిగేటట్టుగా ఆయిల్ పోసుకోవాలి. ఈ విధంగా పోసుకుంటే సన్నటి సెగలు
సన్న బాగా ఉడకద్ది, కాలద్ది నిదానంగా. ఇప్పుడే చిన్నగా అది
చిన్నగా చెప్తాను. నాకు తిప్పేదే కదా, నాకు తిప్పుతాను.
ఈ తిప్పే పని.
పోయి ఆయిల్ పోయి, ఆహా పోయి ఆయిల్ నిదానంగా పోయి సన్నటి మంటలో బాగా బాయిల్ అవ్వాలి. ఫస్ట్ ఎవరికి?
నీకే.
నాకే.
ఏదైనా ముందు నువ్వే తినేది.
10-15 నిమిషాలు, 20 నిమిషాల దాకా ఈ విధంగా ఆయిల్ పోసుకుంటూ బాగా సన్నటి సెగలో ఉడికిందంటే బాగుంటుంది.
కోడి
కోడి ఫ్రై అయింది, దించేద్దాం.
దించేసి జాగ్రత్త.
ఈ విధంగా దించుకోవాలి.
ఇప్పుడు పుదీనా చికెన్ దించు, నిదానంగా దించు.
ఈ విధంగా నిదానంగా ఆ విధంగా వేసుకోవాలి. నిదానంగా
ఇప్పుడు వేసినాం కదా కోడిని, ఆయిల్ బాగా మునిగింది చూడు.
కోడి బాగా ఆయిల్ బాగా
ఇప్పుడు చూడు ఎంత రుచి ఉంటుందో ఈ చికెన్. ఇప్పుడు నువ్వు ఆయిల్ పోయి నువ్వు పోసుకుంటానే ఉండు, నీకు అదే డ్యూటీ.
ఈ కోడి నేను పోసేది. ఆహా, ఇదే నేను పోసేదేమో, పోస్తాను, పోస్తూనే ఉంటా. ఫస్ట్ అయిన తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి. నిదానంగా తిప్పు, నిదానంగా
ఇప్పుడు చూడు ఎట్లా ఉడకుతా ఉందో. మంట తక్కువ మీద అనుకో బాగా నిదానంగా బాగా ఉడకద్ది. మంట ఎక్కువ ఉంది అనుకో మాడిపోద్ది, రుచి ఉండదు.
ఈ విధంగా చేయాలా. పుదీనా కోడి రెడీ అయిందా?
పుదీనా కోడి రెడీ.
జాగ్రత్తగా తీయాలి ఆయిల్. ఆహా, ఈ విధంగా తీసుకొని
రెడీ అయిపోయింది. పద
గ్యాస్. వే సుజా, ఫుల్గా ఆకలి అవుతుంది, తొందరగా తీసుకురా కోడిని. ఒక పట్టు పడతాను.
తెస్తా ఉండా.
ఇంకొకటి కూడా తీసుకురా, అది కూడా. ఆహా, ఈ పక్క పెట్టు, చిన్నగా చిన్నగా.
తిని చెప్పు ఎట్టుందో.
తిని టేస్ట్ చెప్తాను. ఈ విధంగా చాలా బాగా వచ్చింది, సూపర్గా చేసారు రమణమ్మ. ఆహా,
తిను పుదీనా చెప్పు.
పుదీనా అది కూడా తిని చూస్తాను.
అన్నీ సరిపోయినాయా? ఉప్పు కారం.
కుదిరింది, చాలా బాగా వచ్చింది. ఆహా.